ఏపీలో లిక్కర్ స్కామ్ కేసు రోజుకొక మలుపు తిరుగుతున్నది. ఏ చినానా సిట్ ఆఫీసర్లు ఎవరి పేరు బయట పెడతారోనన్న భయం మాత్రం జగనన్న టీంలో గట్టిగానే కనబడుతున్నదట. అయితే సిట్ ఆఫీసర్లు ఎప్పటికప్పుడు ఎవరి మీద డౌట్ అనుమానం కొట్టినా కూడా టపక్కుమని పోయి మొత్తం చెక్కు సర్చ్ చేస్తూనే ఉన్నారట. ఇట్లా సర్చింగ్ చేసుడుతోనే చాలా మంది గుండెలల్లో మస్తు బుగులవుతున్నదట. ముఖ్యంగా జగనన్న దగ్గర నమ్మిన బంటు లెక్క పనిచేసినటువంటి పిఏ ఒక పెద్ద మనిషి ఉన్నాడు. ఆ అన్న ఇంట్లో సోదాలైన అన్న ముచ్చట ఏదైతే ఉన్నదో ఇప్పుడు అందరినీ షేక్ అయ్యేటట్టు చేస్తున్నది. ఏపీ లిక్కర్ స్కామ్ల సిట్టు వేగవంతంగా ఉరుకులు పరుగులు చేస్తున్నదయ్యా. మాజీ సీఎం వైఎస్ జగన్ పీఏ KNR ధనుంజయ రెడ్డి ఇంట్లో IT సోదాలు అవుతున్నది. లిక్కర్ స్కామ్ తోని ఇద్దరికి సంబంధం ఉన్నదని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి కదా. ఏదేమైనా ఈ లిక్కర్ స్కామ్ల తీగ లాగుతున్న కొద్దీ డొంక కదులుతున్నట్టే కనబడుతున్నది. ఎందుకంటే ఒక్కొక్కరు పందికొక్కులు లెక్క పొక్కలకించి బయటపడుతున్నారు. దొరుకుతున్న కొద్దీ తీస్తున్న కొద్దీ తవ్వకాలల్లో గుప్త నిధులు బయటపడ్డట్టే బయటపడుతున్నారు అయ్యా నిందితులు. మొన్నట్ల రాజకాశి రెడ్డి ఆల్రెడీ అరెస్టు చేసిన తర్వాత విచారణ అయితే పేరు చేస్తున్నాడు. ఇక దాని తర్వాత వచ్చినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లతో పాటు ఇంకా వివిధ విభాగాలలో జగనన్న టైంలలో పనిచేసినటువంటి అధికారులను అందరినీ కూడా అలుసుకునే పనుల సిట్ ఆఫీసర్లు గట్టిగానే ఉన్నారు. ఎప్పటికప్పుడు విచారణ జరుపుతున్నారు. ఎట్లనన్నా ఈ లిక్కర్ స్కామ్ అంతకు చూడాలన్నట్టుగా సిట్ ఆఫీసర్లు అయితే వేగవంతం చేసుకుంటా ఎవరి మీద డౌట్ అనుమానం కొడితే ఎంబటే విచారణకు రమ్మని చెప్పి ఆదేశాలు సుతం గట్టిగానే చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించి చాలా మంది అసలు వాళ్ళ పేరు ఉన్నదో లేదో తెలవక ముందే హైకోర్టుకు పోయి మాకు బెయిల్ కావాలని పిటిషన్లు పెట్టుకున్నారు. ఇక అట్లా వాళ్ళు పిటిషన్ పెట్టుకున్నతోని అనుమానాలకు ఇంకా బలం వచ్చింది. అరే ఇంకా మీ పేరు మేము అనౌన్సింగ్ చేయలేదు, మీరేమో పోయి మాకు బెయిలింగ్ కావాలని చెప్పి కోర్టుకు ఎందుకు అప్పీలు పెట్టుకుంటున్నారు? గుమ్మడికాయల దొంగెవలనంటే భుజాలు తడుముకున్నట్టు మేమేదో లిక్కర్ స్కామ్ గురించి ఆరోపణలు ఉన్నోళ్ళను విచారణ చేద్దామని అనుకుంటే మీరెందుకు బెయిల్ కోసం గంతగనం ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు? అసలు మేము సర్చింగ్ చేసిన ఛార్జీ లిస్టులలో మీ పేరే లేదు, వత్తదని కూడా మేము ఏడా అనౌన్సింగ్ చేయలేదు. మరి ముందుగానే బెయిల్కు పిటిషన్లు పెట్టుకుంటున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ లిక్కర్ స్కామ్లో ఏదో మతలాబు ఉన్నది అనే దాని మీద కూడా గట్టిగానే పోలీసు పెద్దసార్లు సిట్ ఆఫీసర్లు విచారణలను వేగవంతం చేస్తున్నారట. ఏందో ఏమో జగనన్న టైము మంచిగానే లేదయ్యా ఈ మధ్య కాలంలో. ఏ పని ముందరేసుకున్నా కూడా తిరిగి తిరిగి మళ్ళా అది అన్నకే రివర్స్ గుద్దుకుంటున్నది. మరి ఈ లిక్కర్ స్కామ్ల ముందు ముందు ఇంకెంతమంది దొంగలు బయటపడతారో, అసలు ఈ కేసు పురాగా యాడికి పోతుందో ఏమా కథనో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.